ధనస్సు రాశి. ఈ రాశిలో మూలా నక్షత్రం 4 పాదాల్లో జన్మించినటువంటి వారు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాల్లో జన్మించినటువంటి వారు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశికి చెందినటువంటి వారు అవుతారు. అయితే ఈ ధనుసు రాశి వారికి యొక్క ఆదాయ వ్యయాలను కనుక ఒకసారి పరిశీలిస్తే వీరికి ఆదాయం 14, వ్యయం అనేటువంటిది 2గా ఉన్నది. అదేవిధంగా రాజపూజ్యం అనేటువంటిది 4, అవమానం అనేటువంటిది 5గా కనిపిస్తున్నది. అంటే వీరికి ఆదాయం బాగుంది, వ్యయం కూడా తక్కువగా చేస్తారు, రాజపూజ్యం తగ్గింది, అవమానం అనేటువంటిది పెరిగింది. కాబట్టి కొంత శత్రువులు అనేటువంటిది వారు పెరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి శత్రువుల్ని కాస్త జాగ్రత్తగా మీరు శత్రుత్వాన్ని పెంచుకోకుండా మైత్రిని కొనసాగించటము అనేటువంటిది చాలా ఉత్తమము. అంతేకాకుండా అవమానం భరించేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవమానపడాల్సినటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉండటము, మీది కాని వ్యవహారంలో మీరు తలదూర్చకుండా ఉండటము అనేటువంటిది కూడా ఈ ధనుసు రాశి వారికి శుభాన్ని కలగజేస్తుంది, మనశ్శాంతిని కలగజేస్తుంది, పరిపూర్ణ ఆరోగ్యాన్ని కూడా వీరికి ఇస్తుంది. అంతేకాకుండా ధనధాన్యాభివృద్ధి కూడా వీరికి కలుగుతుంది, కార్యసిద్ధి కూడా కలుగుతుంది. వీరు అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడా వీరు విజయాన్ని సాధించే విధంగానే ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే బంధుమిత్ర సహకారం కూడా కొంత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నది. వీరు ఆచరించేటువంటి, వీరు అనుష్ఠించేటువంటి వృత్తులు ఏవైతే ఉన్నాయో లేదంటే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీరు ఎక్కువగా లాభాల్ని, ఆదాయాల్ని కూడా మీరు చవి చూసేటువంటి అవకాశం కనిపిస్తున్నది. అయితే కొంత మానసిక ఆందోళన కూడా వీరిని బాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనస్సుని దృఢం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఉన్నది. దానికోసమే వీరు అనులోమ విలోమ ప్రాణాయామాన్ని నిత్యము కూడా అభ్యాసం చేయండి. తద్వారా ఆ సాధన ద్వారా మనస్సు మీకు నియంత్రణలోకి వస్తుంది, రుణ విముక్తి కూడా కలుగుతుంది. ఇతరులు అంటే ఈ రోగ రుణ విముక్తులు ఏవైతే ఉన్నాయో, ధన సంబంధమైనటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా విముక్తి అనేటువంటిది కలుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది. తర్వాత తద్వారా కొంత శత్రునాశనం అంటే శత్రువులు కూడా కొంతవరకు దూరంగా ఉంచడం ద్వారా వారిలో ఏ విధమైనటువంటి ఈ పరిచయాదులు కానివ్వండి, సంప్రదింపులు కానివ్వండి లేకపోవడం ద్వారా శత్రు నాశనం కానివ్వండి లేదా శత్రువులు లేకపోవటం అనేటువంటి వ్యవహారం కానివ్వండి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సుఖం కూడా కలుగుతుంది. ఈ యొక్క రాశి వారికి అన్ని విధాల కార్యజయం కూడా కలుగుతుంది. ఈ యొక్క స్త్రీల వల్ల కూడా లాభం కలుగుతుంది. అంటే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పనిలో కూడా కుటుంబంలో ఉన్నటువంటి యొక్క భార్య అయితే భార్య కానివ్వండి, లేదా తల్లి కానివ్వండి, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దల్లో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారి యొక్క సలహా సహాయ సహకారాల మేరకు కనుక మీరు కార్యాలను కనుక సాధిస్తే తద్వారా మీరు విజయాన్ని కూడా పొందగలుగుతారు. అదేవిధంగా ప్రయాణాల్లో కొంత ఆటంకాలు ఉంటాయి కాబట్టి ప్రయాణాదులలో తగు జాగ్రత్తలను కూడా మీరు పాటించండి. ఆ తర్వాత నక్షత్రాల వారీగా కనుక వీరి యొక్క గోచారాన్ని కనుక పరిశీలిస్తే వీరి కందాయ ఫలంలో మూలా నక్షత్రం వారికి 0, 1, 1గా ఉన్నది. కాబట్టి ఈ సంవత్సర ఆరంభంలో అనగా చైత్రాది ఆషాఢ పర్యంతం కూడా వీరికి శూన్యమైనటువంటి యొక్క ఫలితాలే కనిపిస్తున్నాయి. అంటే ఏ విధమైనటువంటి ధనాదాయం కానివ్వండి, వచ్చిన ధనం నిలవకపోవడం కానివ్వండి ఇత్యాది విషయాల్లో కొంత ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఉన్నటువంటి 8 మాసములు కూడాను శ్రావణాది ఫాల్గుణ పర్యంతం కొంత శుభ ఫలితాలనే గోచరిస్తూ ఉన్నది. అయితే అత్యంత శుభ ఫలితాల కన్నా కూడా మధ్యమమైనటువంటి శుభ ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి మానసిక ఆందోళనలు అనేటువంటివి కాస్త అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మూలా నక్షత్రం వారు అధికంగా జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమము. పూర్వాషాఢ నక్షత్రం వారి యొక్క కందాయ ఫలాలను కనుక పరిశీలిస్తే వీరికి 3 2 3గా ఉన్నది. అంటే ఈ యొక్క మాసం, ఈ యొక్క క్రోధినామ సంవత్సర ప్రారంభంలో చైత్రాది ఆషాఢ పర్యంతం అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఆ తర్వాత శ్రావణాది కార్తీక పర్యంతం కూడాను మధ్యమంగా ఉంటుంది. ఆ మార్గశిర మాసాది ఫాల్గుణ పర్యంతం మరలా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. అంటే మొత్తం మీద రాశిలో పూర్వాషాఢ నక్షత్రం వారికి బాగా అనుకూలిస్తూ ఉన్నది. అంటే వీరి అభివృద్ధి అనేటువంటిది బాగున్నది. వీరికి కూడా కొంత మానసికమైనటువంటి ఆందోళనలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కొంత శత్రువులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి శత్రువుల విషయంలో తగు జాగ్రత్తలను పాటించి మీరు మీ యొక్క జాగ్రత్తలు తీసుకోవటము, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి వ్యవహారాలు శత్రువులు అగా భావించేటువంటి వ్యక్తులతో పంచుకోకుండా ఉండటము, అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటము అనేటువంటిది ఈ పూర్వాషాఢ నక్షత్రం వారికి కూడా సూచించేటువంటి విషయము. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారి కందాయ ఫలాలను కనుక పరిశీలిస్తే వీరికి 6 0 0గా ఉన్నది. అంటే ప్రథమ భాగంలో అనగా చైత్రాది ఆషాఢ పర్యంతం మధ్యమ ఫలితంగాను, ఆ తర్వాత 8 నెలల పర్యంతం కూడాను శ్రావణాది ఫాల్గుణ పర్యంతం శూన్య ఫలితము అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్రం వారు తగు జాగ్రత్తల్ని పాటించడము అనేటువంటిది చాలా ఉత్తమము. బంధుమిత్రులతో కాస్త రాకపోకలు కలయికలు అనేటువంటిది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అవసరము. అంతేకాకుండా వీరి నిర్మాణాత్మకమైనటువంటి యొక్క ప్రయత్నాలు కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం కూడా అవుతాయి. కాకపోతే ప్రయత్నం మాత్రం అధికంగా చేయాల్సినటువంటి ఆవశ్యకత గోచరిస్తున్నది. అయితే ఈ యొక్క రాశివారి అధికంగా గురు సంబంధమైనటువంటి స్తోత్రములు, దక్షిణామూర్తి స్తోత్రం కానివ్వండి, లేదా గురు క్షేత్రములు పిఠాపురము ఇత్యాది క్షేత్రములను సందర్శనం చేయడం కానివ్వండి, ఇవి చేయడం ద్వారా గురువు అనుగ్రహం ద్వారా వీరికి సమస్తమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాల్ని పాటించి శుభ ఫలితాల్ని పొందవలసింది.